Tulasidalam two by బ్రహ్మర్షి పితామహ శ్రీ సుభాష్ పత్రీజీ గారు. భాగం యాభై ఆరు. పరమ గురువు శ్రీ Jesu's Christ. గత రెండు వేల సంవత్సరాలుగా ఈ భూమండలం అంతా పరమ గురువు శ్రీ Jesu's Christ పరమ అద్భుతమైన ప్రవచనాల పరిమళాలతో నిండి ఉన్న ఆయన ప్రబోధనలలోని అసలు తత్వాన్ని మటుకు చాలా కొద్ది మంది గ్రహించి ఉన్నారు. Jesu's Christ చెప్పింది ఒకటి, క్రిస్టియన్స్ చేస్తున్నది మరొకటి. పరమ గురువు శ్రీ Jesu's Christ ప్రబోధనలతో ఇంతమంది క్రిస్టియన్స్ నిజంగానే జీవిస్తూ ఉంటే ఈ భూమండలం ఇంత దౌర్భాగ్య స్థితిలో ఎలా ఉంటుంది? పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ధ్యానులే నిజమైన క్రిస్టియన్స్. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ధ్యానులు అంటే ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఉన్న న్యూ ఏజ్ మూవ్మెంట్లోని ఈ ప్రాంతపు ధ్యాన స్వాములన్నమాట. ప్రపంచంలోని ఈ న్యూ ఏజ్ విద్యార్థులే, ఈ న్యూ ఏజ్ మాస్టర్లే నిజమైన క్రిస్టియన్లు, నిజమైన హిందువులు, నిజమైన మహమ్మదీయులు, నిజమైన జొరాస్ట్రియన్లు, నిజమైన బౌద్ధులు, నిజమైన జైన్లు. ఆధ్యాత్మిక శాస్త్ర విజ్ఞాన అనుభవ ప్రకారంగా ఒకానొక గురువు చెప్పింది మరొక గురువు చెప్పిన దానికన్నా విభిన్నంగా ఎప్పుడూ ఉండజాలదు. ఏ లోకంలోనైనా శాస్త్రజ్ఞానం ఒక్కటిగానే ఉంటుంది. ఏకం సత్ విప్రహ బహుదా వదంతి అన్నారు కదా. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మాస్టర్లు ప్రతి ఒక్కరూ ఒక జీసస్ క్రైస్ట్లా, ఒక బుద్ధుడుగా తమను తాము తీర్చిదిద్దుకోవాలి. అదే పైలోకాల్లో ఉన్న ఆ జీసస్, ఆ బుద్ధుడు మన నుంచి కోరుకునేది. అదే ప్రస్తుతం ఈ లోకంలో ఉన్న మనందరి ధ్యేయం. పైలోకాలలో ఉన్న మాస్టర్లు తమ తమ ధర్మాలను సక్రమంగా నిర్వర్తిస్తున్నారు. ఈ లోకంలో ఉన్న మనం కూడా మన ప్రాపంచిక ఆధ్యాత్మిక ధర్మాలను సక్రమంగా నిర్వర్తిద్దాం. ఇంతకన్నా ఏం చెప్పేది? భాగం యాభై ఏడు. మాస్టర్ ఈకే. ఎంత చక్కటి మాస్టారో, ఎంత అద్భుతమైన మాస్టారో. ఆంధ్రదేశపు నవీన ఆధ్యాత్మిక రత్నాలలో అగ్రగణ్యుడు. ఆధ్యాత్మిక శాస్త్రీయ విధానాన్ని మొన్న మొన్నటి వరకు దేశ దేశాలలో శాయశక్తులా విస్తరించ ప్రయత్నించిన మహాయోగి. చిన్ననాటి నుంచి ఆధ్యాత్మిక గురువు తన తండ్రే. చిన్నప్పటి నుంచి దివ్యాశయాలతో పెంచబడ్డారు. ప్రప్రథమంగా హోమియోపతి వైద్య విధానం ద్వారా మానవాళి సేవకు అంకితమయ్యారు. అనేకానేక ఉచిత వైద్య కేంద్రాలను స్థాపించిన మహామనీషి. విశేషంగా జ్యోతిష్య శాస్త్రంలో పరిశోధన గావించారు. వేద వాంగ్మయాన్ని, వేద జ్ఞాన సంపదను కూలంకషంగా అధ్యయనం చేసిన మహర్షి. మాస్టర్ సివివి ఏకలవ్య శిష్యుడు. థియోసాఫికల్ మూవ్మెంట్ యొక్క మేడం బ్లావెట్స్కీ యొక్క అత్యంత ప్రియతమ విద్యార్థి, నిరంతర స్వచ్ఛమైన చిరునవ్వుని ముఖంలో జోడించుకున్న కరుణామయుడు, ఆనందమయుడు, అలుపెరగని కార్యసాధకుడు, ప్రపంచాన్నంతా అనేక మార్లు ఆధ్యాత్మిక ఆచార్యుడిగా చుట్టి వచ్చినవాడు, ఎదురుపడిన ప్రతి మనిషిని ఆధ్యాత్మిక పరంగా ఉత్తేజింప ఉద్యుక్తుడైనవాడు. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మాస్టర్లు అందరూ తప్పకుండా అధ్యయనం చేయవలసిన జ్ఞానమూర్తి అయిన మాస్టర్ ఈకేకు ఇవే జోహార్లు, ఇవే మాస్టర్ ఈకే గారికి అభినందనలు. ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ మాస్టర్ ఈకేలా కాగలిగితే అంతకన్నా ఇంకేం కావాలి? భాగం యాభై ఎనిమిది. మహాస్వామి వివేకానంద. స్వామి అనే చిన్న బిరుదు అంత మహా అంతటి మహాత్ముడికి ఎలా వచ్చిందో అర్థం కాదు. అయితే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ధ్యానులకు మట్టుకు ఆయన మహాస్వామి. ఊర్ధ్వ మహాకారణ లోకాలలో ఉండి తన ప్రధాన శిష్యులలో ఒకరైన శ్రీ రామకృష్ణ పరమహంసను ముందుగా భూలోకానికి పంపి తరువాత శ్రీ రామకృష్ణ పరమహంసకు శిష్యుడిగా తానే అవతరించిన సిద్ధ పురుషుడే మహాస్వామి వివేకానంద. వివేకానంద మహాస్వామి హిందూ మతంలోని అసలైన సిసలైన ఆధ్యాత్మికతను ఎలుగెత్తి చాటిన మహాత్ముడు, సనాతన ఋషి. విజ్ఞానాన్ని ఆధునిక పరిభాషలో ప్రప్రథమంగా విస్తారంగా వ్యాఖ్యానించిన ఆధ్యాత్మిక శాస్త్రజ్ఞుడు, ఎంతోమంది అనునూయులను సుశిక్షితులైన ఆధ్యాత్మిక శాస్త్ర విద్యార్థుల్లా, యోగాభ్యాసకుల్లా, కర్మ యోగ వీధుల్లా తీర్చి వీరుల్లా తీర్చిదిద్దిన సాటి లేని నాయకుడు, అద్వైతామృతాన్ని దశ దిశలా గుబాళింప చేసిన పరమ ఆచార్యుడు. తన ఏడు చక్రాలలోని ఆజ్ఞాచక్రాన్ని అంటే దివ్య చక్షువును మినహాయించి మిగతా అన్ని చక్రాలను అమోఘంగా ఉత్తేజపరుచుకున్నవాడు. ఆ ఒక్క చక్రాన్ని కనుక ఉత్తేజింప చేసుకుని ఉంటే అపర బుద్ధుడు అయ్యేవాడు. వివిధ కోణాలలో మొదటిదైన అన్నమయ కోశపరంగాను, రెండవదైన ప్రాణమయ కోశపరంగాను, మూడవదైన భావనామయ కోశపరంగాను, నాలుగవదైన విజ్ఞానమయ కోశపరంగా, ఐదవదైన ఆనందమయ కోశపరంగా, మరి ఏడవదైన నిర్వాణమయ కోశపరంగా మనమందరం కూడా ఆయనలాగే అపార బల సంపన్నులంగా అయి తీరాలి. ఆరవ చక్ర విషయంలో మట్టుకు థియోసాఫికల్ సొసైటీ మాస్టర్స్ లాంటి వారు, లోబ్సాంగ్ రాంపా లాంటి వారు మనకు ఆదర్శప్రాయులు. ఈ విషయాలను గుర్తించుకొని మనం అందరం కూడా వివేకానంద మహాస్వామిలా ఇంకా గొప్పగా కావడానికి కృషి చేద్దాం. అప్పుడే ఊర్ధ్వలోకాలలో ఉన్న ఆయన మనల్ని చూసి గర్విస్తాడు, సంతోషిస్తాడు. మరి ఆయన్ని సంతోషపరుద్దామా? నిర్విరామ కృషి వల్లనే, సునిశిత వివేక సంపత్తి వల్లనే, నిత్య ఆనంద సాధన వల్లనే ఇది సాధ్యం. భాగం యాభై తొమ్మిది. యోగి రాజా syama charana Lahiri. ఇరవయ్యవ శతాబ్దపు మధ్య భాగంలో భారతదేశాన్ని, అమెరికాను, మరి యావత్ ప్రపంచాన్ని ఆధ్యాత్మిక పరంగా, యోగ పరంగా పరుగులెత్తించిన మహనీయుడు శ్రీ యోగానంద పరమహంస. గురు శిష్యుల సంబంధం అంటే ఎలా ఉండాలి అన్నట్లుగా యోగానంద పరమహంసను తీర్చిదిద్దిన ఆయన గురువు శ్రీ యుక్తేశ్వర గిరిని గారికి అంతటి గురువుగా తీర్చిదిద్దిన పరమ గురువే శ్రీ syama charana Lahiri. శ్వాసక్రియను గమనించాలి, ముక్తిని పొందాలి, దివ్య శక్తులను పొందాలి అన్న సిద్ధాంతాలను, సంసార బాధ్యతలు అన్నింటినీ నిర్వర్తిస్తూనే, సంసార సుఖాలన్నింటినీ పొందుతూనే తనతో పరిచయమైన ప్రతి వ్యక్తికి చాటి చెప్పిన మహనీయుడు శ్రీ syama charana Lahiri. అంటే ఆయన నిఖార్సైన సిసలైన పిరమిడ్ మాస్టర్ అన్నమాట. భూమండలానికి ఆధ్యాత్మిక హెడ్ క్వార్టర్స్ అయిన హిమాలయ శ్రేణిలోని పరమ గురు మండలిలో మనకు తెలిసినంత వరకు అగ్రగణ్యులైన వారే శ్రీ Mahavtar Babaji. సుమారు ఐదు వేల సంవత్సరాలుగా భౌతిక శరీరంలో ఉంటున్న యోగీశ్వరుడు. ఆయన ప్రియతమ శిష్యుడే శ్రీ syama charana Lahiri. గృహస్థాశ్రమంలోనే ఉంటూ అందరూ యోగులై విలసిల్లాలి అన్నదే శ్రీ బాబాజీ ఆదేశం. అదే అన్ని ఇదే అన్ని పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీల ముఖ్య ఆశయం కూడా. ఈ యోగుల పరంపరకు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మాస్టర్స్ అందరి తరఫున, మరి ప్రపంచ ధ్యానుల అందరి తరఫున శతకోటి వందనాలు. భాగం అరవై. Swami Chinmaya. Swami Chinmaya గురించి తెలియని వారు ఎవ్వరూ ఉండరు, భారతదేశంలో కానీ యావత్ ప్రపంచంలో కానీ. ఆయన ఓ వన్ మ్యాన్ ఆర్మీలా భూమండలంలో కదం తొక్కారు. ఎవ్వరికీ ఊపిరి అందనివ్వలేదు. తాను కూడా ఊపిరి తీసుకోకుండా శ్రమపడ్డారు. ఏమిటో తపన, అందరినీ బాగు చేయాలని. అది తక్షణమే ఆత్మజ్ఞానాన్ని బోధ చేయాలి అంటే ఉర్రూతలూగేవారు. ఆయనకు భగవద్గీత, ఉపనిషత్తులు మొదలై మొదలైనవన్నీ కొట్టిన పిండి. స్వామి శివానంద, స్వామి తపోవన్జీ గారి దగ్గర శిష్యరికం అన్నది తాము తాను మాస్టర్గా విలసిల్లడం కోసమే చేశారు. చిన్నపిల్లలకు ఉండే చిలిపితనం, యువకులకు ఉండే ఆవేశం, ప్రౌఢులకు ఉండే కార్యదీక్ష, వృద్ధులకు ఉండే లోకజ్ఞానం, యోగులకు ఉండే ఏకాగ్రత ఏకాగ్రత ఋషులకు ఉండే దార్శనికత.
ప్రవక్తలకు ఉండే వేగం, నాయకులకు ఉండే వాక్పటిమ, రాజులకు ఉండే రాజసం, చక్రవర్తులకు ఉండే ఠీవి అన్నీ ఒకే మనిషిలో రంగరించి ఉన్న అసామాన్యుడు Swami Chinmaya. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఆయన దగ్గర కూర్చొని వేణువు వాయించే భాగ్యం నాకు కలిగింది కర్నూలులో. He immensely enjoyed my flute and commented, "Where were you all these days?" పది సంవత్సరాల తర్వాత హాంకాంగ్లో మళ్ళీ రెండవసారి కలయిక. చిన్మయ అంటేనే భగవద్గీత, భగవద్గీత అంటేనే చిన్మయ. జ్ఞాన యజ్ఞాలు ఆయనతోనే పా ప్రారంభమయ్యాయి. భారతదేశంలోనూ ప్రపంచంలోనూ లెక్కలేనన్ని ఆధ్యాత్మిక పాఠశాలలు స్థాపించిన సాంఘిక సంస్కర్త. ఇంగ్లీష్ భాషలో ప్రావీణ్యత అద్వితీయం. ముఖంలో ఎప్పుడూ చిరునవ్వు. గత రెండు మూడు నాలుగు దశాబ్దాలలో భారతీయులందరూ తమ మీద తాము గౌరవపడేలా చేసిన ఏకైక వ్యక్తి. ప్రతి పిరమిడ్ మాస్టర్ స్వామీజీ దగ్గర నుంచి స్ఫూర్తిని తీసుకోవాలి. ఒకసారి Swami Chinmaya గారు మరి డాక్టర్ శ్రీపాద పినాకపాణి గారు కారులో వెళ్తున్నారు. పినాకపాణి గారు కర్నూలు Chinmaya Mission ప్రెసిడెంట్గా ఉండేవారు. పినాకపాణి గారు అన్నారట చిన్మయానందతో, "What Vivekananda started, you are finishing" అని. చిన్మయ పక్కున నవ్వి, "I'm completing what he had started, not finishing what he has started" అని గలగల నవ్వారట. చిన్మయ నామ ఆత్మ జ్ఞాన అద్వైత శిఖరానికి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీల మాస్టర్ల అందరి తరఫున ఆత్మాభివందనాలు.